ఆంధ్రప్రదేశ్లో పవర్ఫుల్ పొలిటీషియన్లలో ఒక పేరు ఖచ్చితంగా విజయసాయిరెడ్డి గారి పేరు ఉంటుంది. ఆయన ఓకే ఇప్పుడంతే కాస్తంత సైలెంట్గా ఉన్నారు వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత. వైసీపీలో ఉన్నప్పుడు కానీ అంతకుముందు కానీ అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇప్పుడైతే మొత్తం పార్టీకి రాజీనామా చేశారు, బయటకు వచ్చేసారు, పదవును కూడా వదులుకున్నారు ఒక రకంగా. అయితే ప్రస్తుతం ఆయన ఈ లిక్కర్ వ్యవహారానికి సంబంధించి సోషల్ మీడియాలో ఒక భారీ చర్చ నడుస్తున్న నేపథ్యంలో ఆయన మళ్ళీ ఒకసారి విచారణ పిలిస్తే ఆయన వెళ్ళలేదు. ఇవన్నీ జరిగిన నేపథ్యంలో ఒక రకంగా విజయసాయిరెడ్డి గారి జోరు తగ్గిందా అనుకుంటున్న టైంలో తాజాగా ఆయన ఈసీ ముందు ఒక భారీ డిమాండ్ పెట్టారట. రాజకీయ వర్గాల్లో ఇప్పుడు ఇది ఆలోచన రేకెత్తించేలా చేశారు ఆ డిమాండ్ పెట్టి. ఇంతగా ఆయన పెట్టిన డిమాండ్ ఏంటి అంటే, దేశవ్యాప్తంగా ప్రత్యేక ఓటర్ల జాబితా సవరణ కార్యక్రమం నిర్వహించాలి అనేది ఆయన కోరారు ఈసీని. అక్రమ వలసదారులను బహిష్కరించాలి అని కూడా ఆయన కోరారు. అలాగే ఆయన ఈ విధంగా చేయడానికి కారణం ఏంటి అంటే, తొందరలో బీహార్లో జరగబోయే ఎన్నికల కోసం ఈసీ ప్రత్యేకంగా ఓటర్ల జాబితా సవరణ కార్యక్రమాన్ని చేపడుతోంది. బీహార్లో అలాగే నేపాల్, బంగ్లాదేశ్, మయన్మార్ జాతీయులు అక్రమంగా నివాసం ఉండడమే కాకుండా ఓటర్ కార్డు ఉందని ఆధార్ కార్డు కూడా ఉంది. అలాగే నివాస ధృవీకరణ పత్రాలు కూడా వాళ్ళకు ఉన్నాయి. దీంతో ఈ విషయం మీద ఇప్పుడు విజయసాయిరెడ్డి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారట. నిజానికి ఈ దేశస్తులు ఎలా వచ్చారు, వారికి గుర్తింపు కార్డులన్నీ ఉండడం ఏమిటి అన్న చర్చ కూడా జరుగుతుంది. ఇక వీరి ఓట్ల ఏరివేత కోసం ప్రత్యేక చర్యలు చేపట్టాలి అనేది ఎన్డీఏ పార్టీల నుంచి డిమాండ్లు కూడా వచ్చాయి. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు కూడా ఈ వ్యవహారం షాకింగ్గా ఉందని తాజాగా ఆయన చెప్తున్న మాట. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈసీ ముందు ఆ డిమాండ్ ఉంచారు. అంతేకాదు, దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఈ తరహా గుర్తింపు కార్డులు, ఓటర్ కార్డులో ఉన్న విదేశీయులు ఏరివేత కూడా చర్చకొస్తుంది ఇప్పుడు. అందుకే దేశమంతా ప్రత్యేకంగా ఓటర్ల జాబితా సవరణ కార్యక్రమాన్ని చేపట్టాలి అనేది ఆయన ప్రధానంగా లేవనెత్తిన ఒక డిమాండ్. మరి ఈ తరహా డిమాండ్ క్రియాశీల రాజకీయాల్లో ఉన్నవారు ఎవరైనా ఇప్పటివరకు చేశారో లేదో తెలియదు, కానీ విజయసాయిరెడ్డి గారు మాత్రం గట్టిగానే చేశారు. ఈ విధంగా చేయడం ద్వారా అక్రమ వలసదారులను బహిష్కరించాలి అని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని, ఈసీని కూడా డిమాండ్ చేయడం. ఈ మేరకు విజయసాయిరెడ్డి చేసిన ట్వీట్ ఏదైతే ఉందో అది బాగా వైరల్ అవుతుంది ఒక రకంగా. అంటే ఇప్పుడు గనక ఈ కార్యక్రమం చేస్తే విదే అంటే ఇలాగా ఒకే రాష్ట్రంలో ఇతర దేశానికి సంబంధించిన వాళ్ళు ఓ గుర్తింపు కార్డులు ఎలా వచ్చినాయి, వాళ్ళకు ఓటు కార్డు ఎలా వచ్చింది, ఇవన్నీ గనక ఆ వే ఏరివేత కార్యక్రమం అనేది జరిగితే, ఇప్పుడు ఓన్లీ బీహార్లో ఎన్నికలు జరుగుతున్నాయి, రేపొద్దున ఇదే కంటిన్యూ చేస్తే, దేశమంతా ఇదే చేస్తే, అన్ని రాష్ట్రాల్లో ఇదే జరిగితే చాలా వరకు అంటే పక్క రాష్ట్రాల్లో ఉన్న ఓట్లు కూడా వాస్తవానికి ఓటర్ కార్డును ఆధార్ కార్డు అనుసంధానం చేయాలి అనేది కేంద్రం చేస్తుంది ఆల్రెడీ. అయితే ఇంకా పూర్తి స్థాయిలో అది అవ్వట్ల. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో ఓటర్ గుర్తింపు కార్డును ఆధార్ కార్డు ఇంకా అవ్వలేదు. ఎందుకంటే అయితే కనుక ఆధార్ కార్డు ఒకటే ఉంటుంది కాబట్టి అనుసంధానం చేస్తే వాళ్ళ పేరు మీద ఎక్కడెక్కడ ఏ ఏ రాష్ట్రాల్లో ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు చాలామందికి తెలంగాణలో ఓటు ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో ఓటు ఉంటుంది.
సో అక్కడ అక్కడ ఓట్లేస్తారు, ఇక్కడ ఓట్లేస్తారు. ఇప్పుడు అందుకే కదా ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది అది కనుక తీసుకొస్తే అలాంటివన్నీ సాధ్యం కాదు అనేది కూడా జెన్యున్గా జరుగుతాయి అనేది. సో ఇప్పుడు ఇది ఇది కూడా దానికి తోడవుతుంది ఖచ్చితంగా. ఇదే కనుక ఈ డిమాండ్ని కనుక పరిశీలనకు తీసుకుంటే ఖచ్చితంగా చాలా వరకు నకిలీ ఓట్లు లేదంటే దొంగ ఓట్లు అనేవి అరికట్టే అవకాశం ఉంటుంది. అన్ని రాష్ట్రాల్లోనూ అదే కనుక జరిగితే పారదర్శకంగా జరుగుతాయా ఎన్నికలు అనేది కూడా వాళ్ళ నమ్మకం.